ఫైబర్ నెట్ వ్యవహారానికి సంబంధించి fibre net chairman GV Reddy చేసిన హడావుడికి సంబంధించి మొత్తానికి పార్టీ అధిష్టానం అయితే స్పందించింది. ముఖ్యమంత్రి వరకు పంచాయతీ వెళ్ళింది. ఈ నేపథ్యంలోనే జీవీ రెడ్డిని పిలిపించి మాట్లాడారట. చాలా సున్నితంగా క్లాస్ కూడా బీకారు అనేది. ఎందుకంటే ఇక మీద ఇలాగ బహిరంగ ఆరోపణలు చేయొద్దు, బహిరంగ ఆరోపణలు చేసి చులకనవ్వొద్దు అని చెప్పి కాస్తంత స్వీట్ వార్నింగ్ ఇచ్చారు అనేది. అయితే ఏం జరిగింది ఏంటి అనేది అయితే ఆరా తీశారట జీవీ రెడ్డి దగ్గర నుంచి. అయితే సంస్థ ఎండి దినేష్ కుమార్ రాజద్రోహానికి పాల్పడుతున్నారంటూ fibre net chairman GV Reddy సంచలన ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు ఐఏఎస్ వర్గాల్లో తీవ్ర దుమారాన్ని అయితే రేకిచ్చాయి. ఈ నేపథ్యంలోనే సీఎంఓ సూచన మేరకు ఆయన పిలిపించి మాట్లాడారట ఈ వ్యవహారాల మీద. అలాగే ఆయన కూడా వివరణ ఇచ్చారు. అంతకుముందే Chandrababu నాయుడు గారు కాస్తంత ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు అధికారుల మీద అనేది. అలాగే ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించుకోవాలి, తమ వరకు తీసుకురావాలి, కానీ మీడియా ముందు ఇలా బహిరంగంగా మాట్లాడితే మాత్రం అందరూ కూడా రేపొద్దున్న అదే పందా వ్యవహరిస్తారు. ఎందుకంటే చైర్మన్లు అనేవాళ్ళు కొన్ని సంస్థలకు సంబంధించి రాజకీయ పార్టీ తరపున ఉంటారు, రాజకీయ నాయకులు, ఇప్పుడు జీవీ రెడ్డి లాంటి వాళ్ళు. కానీ అక్కడ ఎండీలు ఎవరు ఉంటారు? ఇప్పుడు తిరుపతిలో ఉంది చైర్మన్ ఎవరు? రాజకీయం ఏర్పాటు చేసిన ఒక నాయకుడు, ఆయన ఒక నాయకుడు లేదంటే రాజకీయ పార్టీ తరపున వెళ్ళిన వ్యక్తి. కానీ అక్కడ ఈఓ ఎవరు? ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఆయన అదొక అధికారి. అధికార నిర్ణయాలు అడ్మినిస్ట్రేషన్ పరంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు. పాలనకు సంబంధించి వీళ్ళ ఆలోచిస్తారు, వీళ్ళ సూచనలు సలహాలు ఉంటాయి. దానికి ఇలాంటి పంచాయతీలు పెడితే అటు పార్టీ పరువు పోద్ది, ప్రభుత్వం పరువు పోద్ది. అదే చెప్పారట Chandrababu నాయుడు గారు. మరి ఆ ఫైబర్ నెట్ పంచాయతీ విషయంలో ఇక అధికారికంగా ఏ నిర్ణయం తీసుకుంటారనే చూడాలి.